అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పార్టీలో చేరుండా. ఇతను దరిద్రునికి ఒక మంచి పార్టీ సిద్ధాంతం అవసరము, ఎవరికైనా అవసరం. అసలు ఫాస్ట్గా పోయేటప్పుడు వెహికల్లో, ఫోర్ వీల్ వెహికల్లో సీట్ బెల్ట్ అవసరం, టూ వీలర్లో పోయినప్పుడు హెల్మెట్ అవసరము. రక్షణ కోసము ఇటువంటి దరిద్రుని ఎదుర్కొనే దానికోసం ఒక మంచి పార్టీ అవసరం ఉందని నేను పార్టీలో జరిగి చేరినాను కూడా. పరిస్థితుల ప్రభావం అతను రఘురామకృష్ణరాజు వైఎస్ఆర్ పార్టీని తీసుకొని పోయి ఇక్కడ ఇక్కడ కూర్చోబెట్టి అసలు హార్ట్ పేషెంట్ను, అప్పుడే బైపాస్ పేషెంట్ను కూడా గుద్ది గుద్ది చంపబోయినారు. అటువంటి క్యారెక్టర్ ఉండే ఈ జగన్ రెడ్డి కోసం ఈ రాష్ట్రంలో ఒక కాపాడే జై శ్రీరామ్ పార్టీ భారత్ భారతీయ జనతా పార్టీ. కాబట్టి నేను ఆలోచించే చేసిన, ఆలోచించే చేరిన.
adinarayana reddy గారు, ఓకే, మీరు కాంగ్రెస్లో ఉన్నారు, గెలిచిన మూడు సార్లు కూడా జమ్మలమడుగు నుంచే గెలిచారు. వైఎస్ కాంగ్రెస్ నుంచి కానీ లేదంటే ఆయన కుమారుడు వైసీపీ నుంచి కానీ అక్కడ నుంచి గెలిచారు. తర్వాత మీరు టీడీపీలోకి రావటానికి కారణం ఏంటి?
అసలు లోకల్ బాడీ ఎలక్షన్లు జమ్మలమడుగులో మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున తొమ్మిది కార్పొ కార్పొరేషన్లు పదకొండు టీడీపీ గెలిచింది. ఒక అతను బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు పది, మేము పదకొండు అయినాం. కారణం నాకు ఒక ఓటు ఎమ్మెల్యేగా, అవినాష్ రెడ్డికి ఒక ఓటు, మేము పదకొండు వాళ్ళు పది అయినారని ఎలక్షన్లు దారుణం చేసినారు. పోలింగ్ పోలింగ్ దారుణం చేసినప్పుడు కనీసము జగన్ రెడ్డి మా మీద ఒకవైపు బాంబింగ్ జరిగింది, ఒకవైపు చెప్పులు విసిరినారు, మొత్తము రాళ్ళు విసిరితే అద్దాలు పగిలినాయి, అత్యంత ప్రమాదం ఏర్పడింది. ఒక్క ఫోన్ కాల్ కొట్టలే. అంటే ఏమంటాడు, ఏం జగన్ రెడ్డి నువ్వు పో పట్టించుకోలేదంటే లోకల్ బాడీ నాకేం సంబంధం అన్నాడు. అంటే నీకు లోకల్ బాడీ సంబంధం కాకుంటే మా ఎమ్మెల్యే నీకేం అవసరం అని అడిగినాను నేను.
అందుకే వచ్చేసారా టీడీపీ?
అసలు ఒకటి కాదు, అట్టే ఎర్రగుంట్లలో ఎనిమిది మందిని టీడీపీ వాళ్ళు లాక్కొని పోతే ఒక్కసారి ఫోన్ చేయలే, ఒక్క లోకల్ బాడీ పట్టించుకోడు. ఒకడు ఉద్యమాలు చేయమంటాడు, ఉద్యమాలు చేస్తే కేసులు వస్తున్నాయి. ఏమంటే నువ్వు చేపియాల ఉద్యమాలు అంటాడు. అంటే నువ్వేమో కేసులు వచ్చినా పట్టించుకోవు, నువ్వేమాత్రము సీఎం కావాలా, నువ్వేమో ఇచ్చిన దొంగ హామీలని చెప్పాలా, ఎవరు పోయినా కూడా నేను సీఎం అయినాక, ఎవరు పోయినాక నేను సీఎం అయినాక, ఎవరు పోయినా ఏది ఆరోగ్యం బాగలేదు నేమన్నా ఒక వెయ్యి రెండు వేలు డాక్టర్ చెప్పంటే నేను సీఎం అయిన తర్వాత.
ఓకే, మరి టీడీపీని ఎందుకు వదిలేశారు? ఒక శాతం కంటే తక్కువ వచ్చిన బీజేపీలోకి ఆ ఎన్నికల తర్వాత ఎన్నో నేను నేను అడిగింది అది కాదు.
ఇప్పుడే చెప్పిన ఆయన అడిగిన క్వశ్చన్,
మీరు టీడీ టీడీపీలోకి వచ్చారు, ఆ తర్వాత టీడీపీ ఇరవై మూడు సీట్లతో ఓడిపోయినప్పటికీ కూడా ముప్పై తొమ్మిది శాతానికి పైబడి ఓట్లను సాధించింది. కానీ ఒక శాతానికంటే తక్కువ ఉన్న బీజేపీలోకి ఎందుకు వచ్చేసారు?
అసలు ఇప్పుడే ఆయన క్వశ్చన్ కూడా అడిగినాడు. మీకు ఆ పరిస్థితి దారుణమైన క్యారెక్టర్ ఉన్నప్పుడు ఒక పరిరక్షకుడు అవసరం. ఆ పరిరక్షణ బీజేపీలో చేరిన తర్వాత కూడా నేను నన్ను చిట్టోలు క్వశ్చన్ అడిగితే దీనికి మరొక రక్షణ అవసరమని కోర్టుకు పోవడం జరిగింది. ఒక పరిరక్షణకు తోడు పరిరక్షణ కావాలని.
అంటే మిమ్మల్ని మీరు రక్షించుకోవటానికి
దాని తర్వాతనే రక్షించిన అసలు ప్రాణమే నిలబడే పరిస్థితి లేదు. దరిద్రుడు, ఇదే పని ఎవరినైనా ఏమైనా చేయాలనే దరిద్రుడు
అంటే మీ పైన ప్రాణహాని కలిగించే ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగాయా
మామూలు కాదు. అప్పటికే ఎన్నో ఏర్పాటు చేసినాడు.
మిమ్మల్ని చంపడానికి?
నా అసలు చంపడానికే కాదు, ఆ తర్వాత కేసులు ఎన్నో పెట్టినాడు నా పైన. మా ఊర్లో మేము ఎవరినో రెండు వేల ఇరవై ఎలక్షన్లలో కిడ్నాప్ కేసు, ఎస్సీ కేసు పెట్టించినాడు. ఎప్పుడో జరిగిన కేసు నారాయణ అనే వ్యక్తి పంచాయతీకి వస్తే నేను కిడ్నాప్ చేసినారని చెప్తే పోలీసులు తీసేసిన తర్వాత మళ్ళీ సిబిసిఐడికి వేసినాడు. ఒకటి కాదు, ఆయన సీక్వెన్స్ నా మీద మొదలుపెట్టినాడు. కాబట్టి ఇన్ని రకాలుగా ఆయన ఇబ్బందులు పెడతా అంటే ఒకటి బీజేపీ పార్టీ, ఆ తర్వాత కోర్టు, ఈ రెండు కలిపిన తర్వాత నేను బయటపడినా.
కాదు, కేశవరెడ్డి విద్యా సంస్థల డైరెక్టర్ అయిన అల్లుని కాపాడుకోవడానికే మీరు బీజేపీలో చేరారనేటువంటి ప్రచారం జిల్లాలో ఉంది, వాస్తవేనా?
అసలు ప్రచారం ఏంది? ఆ కేశవరెడ్డి తన దగ్గర ఉన్నాడు, జగన్ జగన్మోహన్ రెడ్డి దగ్గర. ఆయన దగ్గర ఉంటే నేను మా అల్లుని కాపాడమింది. అతను ఎండీగా రిజైన్ కూడా చేసినాడు. ఎండీగా లేడు భరతరెడ్డి, అంతా వాళ్ళ నాన్నే, ఆల్ ఇన్ వన్ చైర్మన్ ఆయనే, ఎండీ ఆయనే. ఆయన లేడు కదా, మీరు కనుక్కోండి. మీరు ఇంకా భరతరెడ్డి ఉన్నాడు అనుకుంటున్నాడు, భరతరెడ్డి ఎప్పుడో రిజైన్ చేసినాడు. ఆ దానికి ఆ కేశవరెడ్డి స్కూల్కు సంబంధమే లేదు, విడిపోయినాడు కూడా. మా కూతురు అనాథగా ఒక సింగిల్ బెడ్రూమ్లో ఉంది ఇప్పుడు.
ఓకే, మీ
నేను నా దగ్గరికి రమ్మంటే రాదు, వద్దులే మేము ఎట్లో ఒకట ఆనవాయితీగా పోతాం ముందుకంటే, నా దగ్గర రమ్మా మా ఊరిలో చేరంటే కూడా వద్దని ఆమె పాపం అనాథగా ఉంది. మీరు కనుక్కోండి కావాలంటే. ఆయన లేడు ఇప్పుడు, ఎండీగా లేడు కంపెనీకి, కేశవరెడ్డి విద్యా సంస్థలకు. కాబట్టి అంటే తెలియదు చాలాది. ఒక్క సబ్జెక్టు జనరల్గా అంటారు కానీ డెప్త్ డెప్త్ తెలిస్తే ఈ క్వశ్చన్ అరైజ్ కాదు.
కేశవరెడ్డి విద్యా సంస్థల అధినేత ఇప్పుడు ఏ పార్టీతో ఉన్నారు?
ఆయన ప్రస్తుతం వైఎస్ఆర్తో వెలగబెడుతున్నాడు, కేరాఫ్ వైఎస్ఆర్.
మీ అల్లుడు.
కేశవరెడ్డి వరకే, నాటు ఈయన లేడు, రాజకీయాల్లో లేడు, ప్లస్ ఆ సంస్థలో లేడు. కేశవరెడ్డి వరకే నాతో విభేదించినాడు, బాహటంగా విభేదించినాడు. నా మీద స్టేట్మెంట్ కూడా ఇచ్చినాడు, మీరు చెక్ చేసుకోండి, సోషల్ మీడియాలో కూడా వచ్చింది. బాహటంగా అది ఇదని నా మీదనే బ్లేమ్ చేసినాడు. కాబట్టి ఆయన తన సంస్థను కాపాడుకునేందుకు కేరాఫ్ పోయి వైఎస్ఆర్ అని చెప్పినాడు, మీరు చెక్ చేసుకోండి.
ఓకే, నారాయణ రెడ్డి మీరు, మీ సోదరుడు మీరు రామలక్ష్మణ్లా ఉంటారు. సో అందుకే టీడీపీ వైసీపీ నుంచి ఒక్కసారి ఇద్దరు కలిసి టీడీపీలోకి వచ్చేసారు. కానీ మీరు బీజేపీలోకి వెళ్ళేటప్పుడు మీరు మాత్రమే వెళ్ళారు, మీ కుటుంబ సభ్యులు ఎందుకు రాలేదు?
అసలు నాకు సమస్య నాకు మా అన్న మీద లేదు ఆ కేసు, మా అన్నదమ్ముల మీద లేదు. కాబట్టి నాతో పాటు నాకు సమస్య కాబట్టి నాతో పాటు ఎవరు వాళ్ళ అవసరం లేదు. సమ సమస్య నాది, అందరికీ ఎందుకు అది అవసరం? కాబట్టి నేను మాత్రమే ఒంటరిగా పోయినా. అయినా కూడా మీరు అనుకునే దానికి ప్రకారం మేము విడిపోలేదు. మీ కోరిక ఉండొచ్చు విడిపోతాదేమో అని, మేమంతా సమైక్యమే. మా ఇంటర్నల్ మీకు తెలియదు.
మీ ఈ సమస్యల పరిష్కారం కోసం మీరు పార్టీ మారారు.
కానీ ఇప్పటి నుంచి ఇప్పటికీ కూడా జమ్మలమడుగు నుంచి భూపేష్ పోటీ చేయాలని అనుకుంటున్నారు, మీ సోదరుని కుమారుడు పోటీ చేయాలని అనుకుంటున్నారు. సో మీరు అక్కడ నుంచి పోటీ చేయడం మీ సోదరుని కుటుంబ సభ్యులకి ఇష్టం లేదని చర్చ జరుగుతుంది, నిజమా?
అసలు నేను నామినేషన్ వేసినప్పుడు తెలుస్తుంది వా అతను నాకు సహకరిస్తాడు, నాతో పాటు నా నామినేషన్కి ఉంటాడనేది.
మీరు జమ్మలమడుగు నుంచే నామినేషన్ వేస్తున్నారా లేకపోతే కడప?
నేను నామినేషన్ జమ్ములో నుంచి చేస్తా, లేదా కడప ఎంపీకి అవసరమైతే మా వానికి వదిలిపెట్టి కడప కూడా నేను అప్పీల్ చేసిన. కడప ఎంపీ బీజేపీ తరఫున నాకు ఇస్తే ఇప్పటికది ఇంకా అనౌన్స్ కాలే, ఇది కడప ఎంపీ నాకు ఇస్తే మా వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కడప ఎంపీ నువ్వు తెచ్చుకోగలిగితే టీడీపీ నుండి నువ్వు కడప, మేము కూడా బీజేపీ తరఫున రికమెండ్ చేస్తాము. జమ్మలమడుగు భూపేష్ రెడ్డికి వదిలేదానికి నేను రెడీ అయినాను, మా సిక్స్ మెన్ కమిటీ కూడా బీజేపీ తరఫున రెడీ అయినారు. వాళ్ళు ప్రపోజల్ పెడితే అది కూడా జరుగుతుంది కూడా
సో మీరు కడప నుంచి బీజేపీ నుంచి పోటీ చేయడానికి ప్రపోజల్ పెట్టారు.
పెట్టినారు. ఎందుకు మా తమ్ముని కొడుకు
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.